హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T I job dreams A P YouTube channel. రోజులాగే మీకోసం వచ్చేసాను సరికొత్త టాపిక్తో. సో ఫ్రెండ్స్, మనలో చాలామంది స్టూడెంట్స్ ఐటీఐ చేస్తున్న వాళ్ళు ఐటీఐ స్టడీ మెటీరియల్ దొరక్క ఎలాంటి టెక్స్ట్ బుక్స్ యూజ్ చేయాలి అనే డైలమాలో ఉంటారు. అవి బయట కొనుక్కోలేక సతమతమవుతూ ఉంటారు. అదేవిధంగా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ తెలుగు మీడియంలో బుక్స్ దొరకట్లేదని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు. ఇంగ్లీష్ మీడియంలో కూడా బుక్స్ కొనుక్కోవాల్సి వస్తుంది బయట, అది కూడా మనకి లోకల్ స్టోర్స్లో దొరకవు. ఓన్లీ కొన్ని మేజర్ సిటీస్లో మాత్రమే మనకి ఐటీఐ బుక్స్ అనేవి, అది పర్టికులర్ కొన్ని బుక్ స్టాల్స్లో మాత్రమే దొరకడం జరుగుతుంది. సో ఈ అన్నిటికీ కూడా క్వశ్చన్ మార్క్స్ పెడుతూ మనకి నిమి వాళ్ళు, National Instructional Media Institute N C V T board వాళ్ళు మనకి ఐటీఐ విద్యార్థులకు ఇబ్బంది లేకుండా డిజిటల్ బుక్స్ ఆన్లైన్లో మనకి గూగుల్ ద్వారా, ఇంటర్నెట్ ద్వారా మనం ఐటీకి సంబంధించినటువంటి ఏ బుక్ అయినా సరే మనం డౌన్లోడ్ చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని మనకి ఈరోజు నిమి అనేది కల్పించడం జరిగింది. Electrician, fitter, welder, turner, machinist ఇలా ఏ ట్రేడ్ అయినా సరే, సీయింగ్ టెక్నాలజీ కావచ్చు, ఫ్యాషన్ టెక్నాలజీ, ఫ్యాషన్ డిజైనింగ్ కావచ్చు, ఈ విధంగా ఏ ట్రేడ్ అయినా సరే మనకి టెక్స్ట్ బుక్స్ అనేవి నిమి ద్వారా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదే కాకుండా మనకి గతంలో ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే మనకి బుక్స్ అనేది అందుబాటులో ఉండేది. లేటెస్ట్గా భారత్ స్కిల్స్ వెబ్సైట్ ద్వారా భారత్ స్కిల్స్ వెబ్సైట్ ద్వారా మనకి తెలుగు మీడియంలో కూడా మనకి బుక్స్ అనేది అందించడం జరుగుతుంది. సో అది ఎలా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేది నేను ఈరోజు మీకు వీడియోలో వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఫ్రెండ్స్, నా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు కనుక చూసినట్టయితే ఇప్పుడు మనం గూగుల్ పేజీలో ఉన్నాము. సో గూగుల్ ఇంటర్నెట్ ఓపెన్ చేశాను. సో ఇంటర్నెట్ ఓపెన్ చేశాను my dear friends. So Google open చేశాను. సో గూగుల్ సెర్చ్ ఇంజిన్లోకి వెళ్ళేసి మీరు Bharat skills, B H A R A T, Bharat skills అని మీరు కనుక టైప్ చేసినట్టయితే ఈ విధంగా మనకి వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతూ ఉంటుంది. సో భారత్ స్కిల్స్లో మనం భారత్ స్కిల్స్ లింక్ మీద ఓపెన్ అవుతున్నట్టయితే ఈ విధంగా C T S, C I T S, apprenticeship, I T I blended learning అని ఇట్లా వస్తూ ఉంటాయి మనకి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఐటీఐ విద్యార్థులు అయినట్టయితే ఐటీఐ బుక్స్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే సిటిఎస్ అని చెప్పేసి దాని మీద క్లిక్ చేయండి my dear friends. So C T S మీద మీరు క్లిక్ చేసినట్టయితే సిటిఐ అంటే ఐటీఐకి సంబంధించినటువంటి బుక్స్ అనేది మనకి రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి మీరు ఏ కోర్స్ చదువుతుంటే ఆ కోర్సు సంబంధించినటువంటి బుక్స్ అనేది మనకి ఇక్కడ లభించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే మోటార్ మెకానిక్ వెహికల్, అలాగే welder, wire man, mechanic, diesel mechanic, draughtsman civil, అలాగే మెకానిక్ are and AC, అలాగే turner, machinist, plumber, sewage technology, అలాగే stenographer, information and communication, cosmetology, dress making, carpentry, survey, ఈ విధంగా అనేకమైనటువంటి కోర్సులు మనం బుక్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు my dear friends. ఈ విధంగా చాలా రకాలమైనటువంటి మనకి కోర్సులకు సంబంధించినటువంటి బుక్స్ అనేది మనం ఉచితంగా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ మొబైల్ ఫోన్ ద్వారానే చదువుకోవడం అనేది చేసుకోవచ్చు. ఇవన్నీ కూడాను మనకి ఐటీఐలో ఉన్నటువంటి కోర్సులుగా మనం గుర్తించవచ్చు. దాదాపు వంద రకాలైనటువంటి కోర్సులు మనకి ఐటీఐలో ఉండడం జరుగుతుంది my dear friends. So మనం చూసుకున్నట్టయితే ఎలక్ట్రీషియన్ బుక్స్ అనేది డౌన్లోడ్ చేసి చూద్దాము. సో మొదటగా ఎలక్ట్రీషియన్ కాబట్టి సో ఎలక్ట్రీషియన్ కోర్సు మీద క్లిక్ చేయండి. మీరు ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రీషియను, ఫిట్టర్ అయితే ఫిట్టరు, వెల్డర్ అయితే వెల్డరు, మీ రిలేటెడ్ కోర్స్ మీద మీరు క్లిక్ చేయండి my dear friends. So ఇలా క్లిక్ చేసినాక స్టడీ మెటీరియల్ అని వస్తుంది. స్టడీ మెటీరియల్లో మనకి ఎలక్ట్రీషియన్ బుక్స్ అని వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, trade practical. So trade practical మీరు కనుక డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మనకి ఇవన్నీ కూడా ట్రేడ్ ప్రాక్టికల్కి సంబంధించినటువంటి books my dear friends. So ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ హిందీ, ఇంగ్లీషు, తమిళ్, ఒడియా అని వస్తుంది. మీరు కనుక తమిళ్ చెన్నై వాళ్ళైతే తమిళ్, ఒరిస్సా వాళ్ళైతే ఒడియా, అలాగే మీరు కనుక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విద్యార్థులకైతే మనం ఖచ్చితంగా ట్రేడ్ ప్రాక్టికల్ ఫస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండు లేటెస్ట్ సిలబస్ తెలుగు అని ఉంది కదా my dear friends, Telugu అని ఉంది కదా, దీని మీద మీరు క్లిక్ చేసినట్టయితే మనకి తెలుగు మీడియం సంబంధించినటువంటి ఎలక్ట్రీషియన్ ప్రాక్టికల్ బుక్ అనేది మనకి డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ డౌన్లోడ్ అయినటువంటి కాపీని మీ మొబైల్లో సేవ్ చేసుకొని, లేదంటే ఫ్రెండ్స్కి వాట్సాప్ ద్వారా షేర్ చేసుకొని మీరు చదువుకోవడం చాలా సులభంగా ఉంటుంది. సో ఈ విధంగా మనకి బుక్ అనేది ఓపెన్ అవుతుంది my dear friends. చూడండి, అంతా తెలుగులో ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, అంతా తెలుగు మీడియంలో ఉంటుంది. గతంలో మనకైతే ఈ అవకాశం లేదు, బట్ నిమి వాళ్ళు మనకి ఇప్పుడు తెలుగు మీడియంలో బుక్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. జూమ్ చేయి చేసినాయి.
చేసేసారు.
సో మనం కనుక చూసినట్టయితే ఇక్కడ క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది భద్రతా చిహ్నాలు మరియు ప్రమాణాలు, సేఫ్టీ సింబల్స్ అండ్ హజార్డ్స్ అని ఉంది. అలాగే విద్యుత్ ప్రమాద ప్రమాదాల నివారణ చర్యలు, preventive measurements for electrical accidents అని చెప్పేసి మనం చూడొచ్చు. అలాగే అగ్నిమాపకాల సాధనాల ఉపయోగం, యూజ్ ఆఫ్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అని చూడొచ్చు. అలాగే వ్యర్థ పదార్థాల పారవేసే విధానం అంటే disposal of waste material. So ఈ విధంగా మనకి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో మనకి ఎలక్ట్రీషియన్ ప్రాక్టికల్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ బుక్ అనేది చూడొచ్చు.
చూడండి my dear friends, ఎంత చక్కగా మనకి జాయింట్స్ గురించి వివరించారో, ఫిగర్స్తో సహా నీట్గా స్టెప్ బై స్టెప్ పాయింట్స్ మనకి తెలుగు మీడియంలో నిమి వాళ్ళు మనకి భారత్ స్కిల్ వెబ్సైట్ ద్వారా అందించడం జరుగుతుంది. ఈ బుక్స్ అనేది మీరు చాలా సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో చక్కగా మన ఐటీఐ విద్యార్థులందరూ కూడా రూపాయి కూడా ఖర్చు లేకుండా స్మార్ట్ ఫోన్స్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు కనుక ఏదైనా డౌన్లోడ్ చేసుకున్నాక జిరాక్స్ తీసుకొని స్పైరల్ చేసుకొని చక్కగా మీరు ఆ పుస్తకాలతో చదువుకోవచ్చు my dear friends. So ఈ విధంగా మనకి తెలుగు మీడియంలో బుక్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా ఐటీఐ ఎలక్ట్రీషియన్ ఫస్ట్ ఇయర్, ఇది వైర్ గేజ్కి సంబంధించినటువంటి ఇమేజ్. సో ఈ విధంగా ప్రాక్టికల్స్ మనకు వస్తాయి. ఈ విధంగా రకరకాల జాయింట్స్ గురించిన మ్యాటర్ కూడా చక్కగా తెలుగు మీడియంలో ఉండడం మీరు గమనించవచ్చు my dear friends. Telugu medium books అయితే మనకి బయట కూడా దొరకవు, ఎక్కడా కూడా తెలుగు మీడియం బుక్స్ దొరకట్లేదు. కొన్ని బుక్స్ ఉన్నాయి కానీ సిఆర్ రావు గారు వాళ్ళు రాసినవి అవి కూడా వెరీ రేర్గా దొరుకుతూ ఉన్నాయి. ఇది మనకి నిమి వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డైరెక్ట్గా తెలుగులోకి కన్వర్ట్ చేసినటువంటి పుస్తకాలు. వీటిలోంచి డైరెక్ట్గా బిట్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి my dear friends. So ఇది మీరు ఎలక్ట్రీషియన్ ప్రాక్టికల్ చూడండి, షోల్డరింగ్ ఎలా చేస్తున్నారు, జాయింట్ ఎలా చేస్తున్నారు, లగ్స్ ఎలా బిగిస్తున్నారు అనేది మీరు ఈ బుక్లో స్పష్టంగా చూడొచ్చు. మొత్తం తెలుగులో ఉన్నది. ఇక్కడ షోల్డరింగ్ చేస్తున్నారు, షోల్డరింగ్ ప్రాక్టికల్ గురించి ఇక్కడ వివరించడం జరిగింది. అలాగే ఇక్కడ అండర్ గ్రౌండ్ కేబుల్స్ గురించి మనకి వివరించడం జరిగింది. సో అండర్ గ్రౌండ్ కేబుల్స్ ఎలా ఉంటాయి వాటి గురించి మనకి వివరించడం జరిగింది. సో ఈ విధంగా అండర్ గ్రౌండ్ కేబుల్స్, అలాగే battery charging, so meter terminals connections ఎలా చెక్ చేసుకోవాలనేది మనకి ప్రాక్టికల్ గురించి చెప్తూ ఉన్నారు. ఈ విధంగా మనకి ఐటీఐకి సంబంధించిన ప్రాక్టికల్స్ బుక్స్ అంతా కూడా తెలుగు మీడియంలో మనకి లభించడం అనేది చాలా గొప్ప విషయం అనేది చెప్పుకోవాలి. సో తర్వాత my dear friends, trade practical trade theory కనుక మీరు చూసుకున్నట్లయితే ట్రేడ్ థియరీ ట్రేడ్ థియరీకి సంబంధించినటువంటి పుస్తకాలు అయితే మీరు చూసినట్లయితే హిందీ, ఇంగ్లీషు, తమిళం, ఒడియా. మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్, గతంలో కూడా మనకి భారత్ స్కిల్లో బుక్స్ ఉండేవి, కానీ కేవలం ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే లభించేవి. కానీ లేటెస్ట్ వర్షన్లో మనకి తమిళ, ఒరిస్సా లోకల్ లాంగ్వేజ్లో మనకి భారత్ స్కిల్స్ ద్వారా బుక్స్ అనేది లభించడం మనం గమనించవచ్చు. గుజరాత్, మరాఠీ, అలాగే మనకి తెలుగు. ఇక్కడ చూడండి, Telugu medium first year books. So trade theory Telugu medium మీరు బుక్స్ కనుక డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే కనుక దాని మీద లింక్ క్లిక్ చేసినట్టయితే మీకు చూడండి, first year year one trade theory, so electrician, so sector electrician అనేవాళ్ళు పవర్ సెక్టార్ కిందకు వస్తారు. సో ఖచ్చితంగా మనకి తెలుగు మీడియంలో ఉంటుంది ఈ బుక్స్, చక్కగా మనం చదువుకోవచ్చు మేడం ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చక్కగా చదువుకోవచ్చు. చూడండి ఎలాంటి మ్యాటర్స్ ఉన్నాయో అన్ని బొమ్మలతో సహా నీట్గా ఈ విధంగా మనకి నిమి వాళ్ళు అనేవాళ్ళు మనకి బుక్స్ అందించడం జరుగుతుంది. సో ప్రమాదాల నివారణ, సో సేఫ్టీ సింబల్స్ ఇంతకుముందు ఇంగ్లీష్లో ఉండేవి మొత్తం ఇప్పుడు తెలుగు మీడియంలో మనకి లభించడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బుక్స్ని డౌన్లోడ్ చేసుకోండి, బాగా చదివే ప్రయత్నం చేయండి. మీరు చూస్తున్నారు I T I job dreams A P YouTube channel. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.